హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నేను కేక్ని అయితే చేస్తున్నానండి. ఈ కేక్ ఎందుకు చేస్తున్నానంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు. ఈరోజు 3 గుడ్ న్యూస్లు అండి. ఒకటి, మా అమ్మాయి రిజల్ట్స్ అయితే నిన్న వచ్చినాయి. ఇంకా ఈరోజు మే 1 మా పెళ్లి రోజు. ఇంకా మన ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిందండి. ఈ మూడు అయితే కలిసి వచ్చినాయి. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇలా కేకుని చేస్తున్నాను. ఇంట్లో అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోటి ఇలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి ఈ కేక్ అయితే. నేను ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి వీడియోలో, చాలా బాగుంటుంది. అదీకాక పిల్లలు హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కదండి, ఏదో ఒకటి తినడానికైతే అడుగుతూ ఉంటారు. పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోటేనండి. అంటే అప్పుడు ఇలా హెల్తీగా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఈజీగా నేను కేక్ని అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, ఇంట్లో అందరికీ నచ్చింది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో ఖచ్చితంగా ఇలాగే చేయండి, చాలా బాగుంటుంది. ముందు ఒక 2 కప్పులు అయితే ఉప్మా రవ్వ తీసుకున్నానండి. సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ, అదైతే తీసుకున్నాను. ఒక 2 కప్పులు తీసుకున్నానండి. దీని తర్వాత దీంట్లోకి 1.25 కప్పు నేను షుగర్ని అయితే తీసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే 1.5 వేసుకోండి. నేనైతే 1.25 తీసుకున్నాను అనమాట. నాకైతే ఈ షుగర్ సరిపోయిందండి నాకైతే. ఇంకా దీంట్లో నేను మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను. మిల్క్ పౌడర్ తోటి చాలా బాగుంటుందండి, స్మూతీగా చాలా బాగా వస్తుంది అనమాట. అందుకని షుగర్ నేను 1.25 తీసుకున్నాను అనమాట. దీంట్లో ఇదంతా చక్కగా కలుపుకోవాలండి ఒకసారి ఈ షుగరుని ఇంకా రవ్వని ఇలా కలిపేసుకొని దీంట్లోకి పాలు అయితే వేసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలండి ఇవి. పాలైతే మనం చూసుకుంటా కలుపుకోవచ్చండి. ఇంచుమించు 2 కప్పులు పడతాయండి పాలు. అంటే మనం షుగర్ కూడా వేసాం కాబట్టి పాలు వేయంగానే కొంచెం లూజ్ అయితే అవుతుంది షుగర్ కరిగి. దాన్ని చూసుకుంటా మనం కలుపుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు పాలైతే వేసుకున్నాను ఫస్ట్. ఇలా అయితే కలుపుకుంటున్నాను. ఎప్పుడు మనం ఇంట్లో ఏదో ఒక కేకులని ఇలాంటివి ఏవో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి కేకుకు సంబంధించిన వస్తువులు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా ఈ రవ్వ, ఉప్మా రవ్వ, ఇంకా షుగరు ఇలాంటివి కూడా ఇంట్లోనే ఉండేవి కాబట్టి మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఇలా చాలా ఈజీగా టేస్టీగా అయితే చేసేసుకోవచ్చండి.
నాకు 1.5 కప్పు అయితే పట్టినాయండి పాలు, 2 కప్పులు కూడా పట్టలేదు. చూసుకుంటా వేసుకోవాలి పాలైతే. ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టేశానండి నేను. ఇది అంతా చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మిగిలినవన్నీ వేసి కలుపుకోవాలండి. ముందుగా నేను మిల్క్ పౌడర్ని అయితే ఒక 2 ప్యాకెట్స్ వేసుకుంటున్నానండి. ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి ఒక 2 ప్యాకెట్స్ అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 ప్యాకెట్స్ అయితే నాకు సరిపోయిందండి, బాగా వచ్చింది. అలాగే ఒక పెద్ద స్పూన్ తోటి కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకొని మొత్తం దీంట్లో వేసేసి మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకుంటున్నాను, ఉండలేమి లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఒక 3/4 కప్పు నెయ్యిని అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు కూడా వేసుకోవచ్చు, నాకు 3/4 కప్పు చాలా అనిపించింది. ఇలా నెయ్యిని వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను. అలాగే బేకింగ్ సోడా కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇంకా మన దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే అది కూడా కొంచెం అయితే వేస్తున్నానండి. ఒక మూత వేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే యాలక్కాయల పౌడర్ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను కాబట్టి పెద్ద కొలతలతో అయితే ఏమైనండి, అందాజాగా వేసేస్తూ ఉంటాను. ఇలా అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి, ఇవన్నీ ఉండలు లేకుండా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్నంతా మనం ఒకసారి మిక్సీలో వేసుకొని కొంచెం మిక్సీ అయితే పట్టుకోవాలండి, ఒక 10 మినిట్స్ పాటు. ఇలా కొంచెం రవ రవ్వగానే ఉండాలి, బాగుంటుంది అప్పుడే. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసి మొత్తం అడుగంటకుండా అప్లై చేసుకొని దానిపైన నేను కొంచెం పిండిని అయితే వేసి ఇలా అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని అంతా దీంట్లో వేసేసుకొని మధ్య మధ్యలో ఇలా టూటీ ఫ్రూటీ కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే మధ్య మధ్యలో మనం తినేటప్పుడు కూడా ఈ టూటీ ఫ్రూటీ తగిలి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మిగిలిన పిండి కూడా ఇలా ఇంకా పైన వేసేసుకొని దీనిపైన కూడా కొన్ని అయితే వేసేసుకుంటున్నాను టూటీ ఫ్రూటీ. ఇంకా మన దగ్గర ఇంకా జీడిపప్పు, బాదం పప్పు ఇలాంటివి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకు చాలే అని చెప్పి ఇంకా ఇవే అయితే వేసానండి.
ఇలా వేసి ఒకసారి కింద ట్యాప్ చేసేసి ఇంకా మనం ఒక స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని హీట్ చేసుకోవాలండి ఒక హాఫ్ అన్ అవరు. నేను హీట్ అయిపోయింది ఇది. ఇప్పుడు ప్లేట్ తీసేసి ఇంకా దీంట్లో పెట్టేస్తానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన ఒక మూత పెట్టేసి దీనిపైన ఇంకా ఒక బరువైన వస్తువు ఏదో ఒకటి పెట్టేసి వదిలేసామనుకోండి, ఒక అరగంట తర్వాత తీసి చూడాలండి. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. ఇంకా మధ్యలో తీసామనుకోండి సరిగా ఉడకదు. ఇదిగోండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. ఇప్పుడు నేను తీసి చూస్తున్నాను. ఇంకా కొంచెం పచ్చిగానే ఉందండి. చుట్టూరు కొంచెం ఉడికింది, ఇంకా మధ్యలో అయితే కొంచెం పచ్చిగానే ఉంది. ఇంకా నేను మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంచేస్తానండి. ఇంకా మళ్ళీ కదిలీని మధ్యలో. ఇందాక ఎలా అయితే పెట్టానో మళ్ళీ అదే విధిగా పెట్టేస్తాను. ఇదిగోండి, మళ్ళీ ఇంకొక అరగంట అయితే అయిపోయింది. నాకు మొత్తం ఒక 1 అవర్ పట్టిందండి ఈ కేక్ ఉడకటానికైతే. ఇలా చాక్ తోటి చెక్ చేస్తున్నాను. చాక్కి అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్లేనండి. ఇదిగోండి, నీట్గా అయితే వచ్చింది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి ఇలా వేసుకొని ఇంకా నీట్గా కట్ చేసుకోవటమేనండి. చూడండి, అడుగు కూడా ఏం అంటలేదు, చాలా నీట్గా వచ్చింది. చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఇలాంటివన్నీ చేసిస్తూ ఉండండి. చాలా సింపుల్గా అయిపోతాయండి. ఎందుకంటే చూడండి, చాలా బాగా వచ్చింది కేక్ అయితే. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కొత్తవారు మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, ఎంత మెత్తగా స్పాంజీ లాగా చాలా బాగా వచ్చిందండి. అంతే టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you అండి వీడియో చూసినందుకు.